యాప్స్ వల్ల చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఈ మధ్య కాలంలో అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు యూట్యూబర్స్ కావచ్చు వీటిని ప్రమోట్ చేస్తున్నారు సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ చాలా ఇష్యూస్లో సజ్జనార్ సార్ ప్రశ్నించడం జరిగింది కాసేపటి క్రితమే భయ సన్నీ యాదవ్కి పోలీస్ స్టేషన్ వాళ్ళు అంటే పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ అయిన సిచ్యువేషన్ గతంలో కూడా మనకు తెలుసు వైజాగ్లో నాని అతని మీద కూడా ఇట్లనే సార్ రియాక్ట్ కావడం ఆ తర్వాత అరెస్ట్ చేయడం దెన్ ఆయన సారీ చెప్పడం ఇట్లాంటివన్నీ జరిగినాయి కానీ ఇంకా కూడా ఇట్లనే బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ప్రమోషన్స్ అయితే జరుగుతున్నాయి అండ్ దట్టు అమాయకులు ప్రాణాలు కోల్పోతున్న సిచ్యువేషనే కనిపిస్తోంది ఒకసారి రియాక్షన్ తీసుకున్నాం సార్ నుంచి సజ్జన సార్ నమస్తే ఎట్లు సార్ ఎస్ సార్ సార్ కాసేపటి క్రితమే భయసానీ యాదవ్ నాయకే పోలీస్ స్టేషన్లో కేసు అయితే ఫైల్ అయింది సార్ హౌ యూ ఫీల్ గతంలో నాని మీద కూడా కూడా ఇట్లనే మీరు మీరు పెట్టడం వెంటనే రియాక్ట్ అవ్వడం అరెస్ట్ చేయడం సారీ చెప్పడం అన్నట్లు ఆన్లైన్ చాలా చాలా ఎక్కువ కావడం జరిగింది రోజు మీరు చూస్తూ ఉంటారు రోజు నేను సూసైడ్ కావడము నుంచి ఫ్యామిలీ వదిలేసి వెళ్ళిపోవడము చాలా మంది బలి అయిపోతున్నారు ముఖ్యంగా ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉన్న బ్రాకెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫలి అయిపోతున్నారు దానికి వాళ్ళు ఏమంటే అడిక్ట్ కావడము తర్వాత ఫ్యామిలీ ఫీల్ అయిపోవడము తర్వాత నష్టపోవడం అంతా జరుగుతుంది సో దీని తోడుగా ఇప్పుడు ఏమైందంటే ఇదంతా ఇది ఆన్లైన్ యుగము ఇదంతా ఇప్పుడు స్మార్ట్ ఫోను ఈ అందరు కూడా టైం ఉన్నప్పుడు అంతా ఈ యూట్యూబ్ ని ఫాలో చేయడము లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ని చేయడము వాళ్ళు కూడా చాలా మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళకు సో ఆ మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉండడం వాళ్ళు కూడా అడ్వాంటేజ్గా తీసుకోవడానికి వాళ్ళు ఏదో సామాజిక పైన లేదంటే కొంతమంది ఏదో వాళ్ళు వాళ్ళ నచ్చిన ఇష్యూస్ పైన వాళ్ళు ఉంటారు దట్ ఈస్ ఎ గుడ్ థింగ్ బట్ అదర్వైజ్ ప్రమోటింగ్ వన్ అన్ఎథికల్ బిజినెస్ ఇల్లీగల్ బిజినెస్ ఈజ్ నాట్ డన్ సో అందుకు మీరు అందరు కూడా చూసుకుంటారు ఈ మధ్యలో మన వైజాగ్ కూడా అరెస్ట్ కావడం జరిగింది మన అక్కడ ఉన్న సిపి గారు బాగుజీ సార్ కూడా అరెస్ట్ చేశారు దీన్ని కూడా మనకు మన ఎస్పీ సంక్లిద్దు సూర్యపేట ఎస్పీ నా ఎస్పీ నర్సింగ్లు సో వాళ్ళు కూడా అక్కడ కేసు కట్టడం జరిగింది సో ఈపీ డీజీ గారికి మన తెలంగాణ డీజీ గారు కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే ఎక్కడో దగ్గర మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది ఎందుకంటే పిచ్చి మిచ్చిలేవిడగా ఇటు అంతా వాళ్ళు ఫాలోవర్స్ ఉన్నారు మనం ఏం చెప్తే మా ఫాలోవర్స్ వింటారనే ఒక లెవెల్కి వెళ్ళిపోయినారు అట్లీస్ట్ వాళ్ళు తెలుసు చట్టం తన పని చేయాల్సి వస్తుంది మీరు ఒక హద్దు దాటితే అనేది చాలా క్లియర్ కట్ ఒక మెసేజ్ కూడా జరిగింది నేను మీ ద్వారా అందరికీ కోరుతున్నాను మీరు ఒక మంచి కార్యక్రమానికి సమాజ కోసము దేశ కోసము ఏ మాత్రం ఉంటే కార్యక్రమం అలాంటిది ప్రమోట్ చేయను కానీ ఇలాంటి అన్ని ఎత్తికల్ బిజినెస్ని చేయవద్దు ఎందుకంటే మీ మీరు ఏదో మంచి వాడని చెప్పి మీకు ఫాలో చేసినప్పుడు మీరు కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సింది బాధ్యత మీపైన పైన ఈక్వల్గా ఉంది సో అందుకు అలాంటివి ప్రమోట్ చేయొద్దు అదేవిధంగా యుక్ట్ కూడా పబ్లిక్ కూడా ఎవరు కూడా ఈ ఆన్లైన్ ప్రకేస్ ఏదో డబ్బులు వస్తుంది నాకు మంచి డబ్బులు వస్తుంది అనుకోవద్దు దేర్ ఇస్ నో సబ్స్క్రిప్ట్ ఫర్ హార్డ్ వర్క్ డబ్బులు ఊరికే రావు సో కష్టపడితేనే డబ్బులు వస్తావు చాలా ఆపర్చునిటీస్ ఉన్నావు అక్కడ టైం వేస్ట్ చేసే బదులు మీరు అదే టైం వేరే చేస్తే ఇంకా మీకు మంచి జరిగే అవకాశం ఉంది సో ప్రజలందరూ కూడా ఇలాంటి ఒక బెట్టింగ్ యాప్స్ పైన అప్రమత్తం ఉండాలని చెప్పి కోరుతున్నాను యూట్యూబ్ ఓపెన్ చేసినా లేకపోతే ఇంకేదన్నా ఓపెన్ చేసినా ఈ యాడ్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి సార్ అంటే ఇన్ఫ్లుయెన్స్ ఒక వైపు ఆ తర్వాత మళ్ళీ ఈ యాడ్స్ కూడా మరి యాడ్స్ ని ఎట్లా కట్టడి చేయొచ్చు బికాస్ ఇట్స్ బిజినెస్ థింగ్ ప్రమోట్ మనము యాజ్ వి షుడ్ హావ్ సెల్ఫ్ కంట్రోల్ చేయవద్దని చెప్పి మనం అనుకోవాలి ఇప్పుడు అట్లే సమాజంలో చాలా జరుగుతుంటాం మనం అన్నింటి జోలికి పోం కదా ఇక్కడ కూడా మనం అదే ఒక కంట్రోల్ని ఎగ్జిబ్యూట్ చేయాలి వేరే వాళ్ళు కూడా చెప్పాలి లేదంటే ఆ వచ్చిన నోటిఫికేషన్ మీరు స్టాప్ చేసే విధంగా మీరు మీ స్మార్ట్ ఫోన్ని సెట్ చేసుకోవాలి అప్పుడే వాళ్ళు ఆగతావు లేదంటే మీరు వాళ్ళు వస్తూనే ఉంటారని చెప్పి మనం కూడా ఏదో ఒక టెస్ట్ చేస్తానని చెప్తే మీరు ఆ ఒక్క ఆ విష చక్రంలో సక్క అయిపోతారు ఒకసారి ఆ విషయ చక్రంలో పోతే బయట రాలేదు మీరు ఈ మధ్యలో మీకు అందరికి తెలిసి లేదు ఆ ఈ లోన్ యాప్స్ వాళ్ళు ఒక ప్రత్యేక మీరేమో డబ్బులు తక్కువ అయితే మీరు ఇక్కడ అడగండి ఐదు వేలు ఇస్తాను పదివేలేస్తాను అది ఒక మళ్ళీ అది ఒక హెరాస్మెంట్ లైన్ ఒక సపరేట్ ఓపెన్ అయింది ఇక్కడ ఈ బెట్టింగ్ ద్వారా హెరాస్మెంట్ ఇది కూడా హెరాస్మెంట్ చాలా మంది చనిపోయారు చూసారు కర్ణాటకలో అంటా కూడా మన ఆంధ్ర తెలంగాణ కూడా చాలా మంది చనిపోయారు ఇప్పుడు కర్ణాటకలో నడుస్తుంది సో చాలా చోట్ల ఈ ఒక ఈ లోన్ యాప్స్ ద్వారా కూడా చాలా నష్టపోతున్నారు ప్లస్ అదేవిధంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా నష్టపోతున్నారు కానీ లేట్ అయింది అనుకుంటున్నారా సార్ అయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేయడం ఎందుకంటే వన్ మంత్ క్రితమే ఇది పెద్ద అంటే కొంచెం రచ్చ అయింది అయినా సరే ఏం చేస్తారో చేసుకోండి నేను చేస్తాను ఇట్లా కూడా మాట్లాడిన పని చేస్తుంది ఎవరు చెప్పిన ఎవరు చట్టంకి అతీతం లేరు కదా ఎవరు మనం కూడా చట్టం మూవ్ కావాలంటే కొన్ని సందర్భాలు మనము రావాల్సి వస్తుంది ఇటు టైం ఆసీనం అయింది అప్పుడేమో ఆయన కాయని దీని కాయని సో ఇంకా వేరే వరకు టైం వస్తుంది సో ఎవరు కూడా అనుకోవద్దు మీరు మంచి కోసం ఓడండి అని చెప్పి నేను కోరుతున్నాను యా ఇద్దరు ఇప్పుడు ఇద్దరు బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఉన్నారు సార్ ఇంకెవరు కూడా చెయ్యాలి అనుకుంటున్నారా అంటే అంటే నాకు ఈ ట్రెండ్ లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మీరు అన్నట్టు కొంచెం ట్రెండ్ తగ్గిందని చెప్పి మన వాళ్ళు చెప్తున్నారు Let us hope that good sense prevail on all of them and that they don't promote such unethical businesses. Yes, sir. కాంచీపురం వకుడా సిల్క్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఈ మధ్య కాలంలో ఎంత భయంకరంగా అయిపోయినాయి అంటే మనుషుల ప్రాణాలని తీస్తున్నాయి అంటే ఈ బెట్టింగ్ యాప్లల్లో పైసలు పెడితే ఒకవేళ పది రూపాయలు పెడితే వంద రూపాయలు అయితే అని వెయ్యి రూపాయలు పెడితే లక్ష రూపాయలు అయితే అని ఇట్లా ఆశ చూపెట్టే యాప్స్ చాలా అంటే చాలా పెద్ద ఎత్తున మనం పాపప్ చేయగానే యాడ్స్ రూపంలో కనబడతాయి అవి సరిపోవన్నట్టుగా ఈ ఇన్ఫ్లుయెన్సర్లు యూట్యూబర్స్ అట్లాగే సెలబ్రిటీస్ కానీ ఈ క్రికెటర్స్ కానీ వీటిని ప్రమోట్ చేయడం కూడా స్టార్ట్ చేసినాయి సో ఇట్లా ఏమవుతుందంటే వాళ్ళకు లక్షలల్లో ఫాలోవర్స్ ఉంటారు ఈ ఇన్స్టాగ్రామ్ కావచ్చు యూట్యూబ్ కావచ్చు ఇప్పుడు సోషల్ మీడియా బాగా యాక్టివ్ అయిపోయిన తర్వాత ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ఏ కంటెంట్ పెట్టినా కూడా వితిన్ నో టైమ్ లక్షలల్లో ఆర్ వేలల్లో వ్యూస్ ఉంటున్నాయి సో చాలామంది వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఉంటున్నాయి సో వాటిని చూసినటువంటి వాళ్ళు ఈ యూట్యూబర్సే ఆర్ ఈ ఇన్ఫ్లుయెన్సర్సే ఒకవేళ ఇట్లాంటి బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తే వాళ్ళకు కూడా ఒక రకంగా ఆశ కలిగి వాళ్ళు కూడా ఇందులో ఈ యాప్లో ఆడడం స్టార్ట్ చేసిండ్రు ఈ బెట్టింగ్ యాప్లు ఎంత డేంజరస్ అంటే యాక్చువల్లీ ఈ యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో ఈ ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ కూడా పైసా కూడా పెట్టారు వాళ్ళు వాళ్ళకి తెలుసు ఇది జెన్యున్ కాదు ఇంట్లో పైసలు రావని కానీ వీళ్ళు ప్రమోషన్ వైజ్గా వాళ్ళ దగ్గర ఎవరైతే యాప్స్ డెవలప్ చేసినారో ఈ గేమింగ్ యాప్స్ ఎవరైతే డెవలప్ చేసినారో వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఉచిత సలహా ఇస్తూ ఉంటారు వాళ్ళ సబ్స్క్రైబర్స్కి ఆర్ వాళ్ళ కి అప్పుడు ఏమవుతుంది వీళ్ళే కదా మేము వాళ్ళ పెద్ద ఫ్యాన్స్ కదా ఎందుకు తప్పు పట్టిస్తారు వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అంటే జెన్యున్గానే ఉండిండొచ్చు నిజంగానే పెట్టుబడి పెడదాం ఏమున్నది కూర్చున్న కాడనే పైసలు వస్తాయి అన్నట్టుగా చాలామంది ఇట్లా బెట్టింగ్ యాప్లలో ఇట్లా ప్రమోషన్ వైజ్గా చూసి కూడా చాలా మంది బెట్టింగ్ యాప్లలో ఇట్లా పెట్టడం ఆ తర్వాత అవి ఏడ పైసలు వస్తాయి రానే రావు ఒక్కసారి రెండు సార్లు వస్తాయేమో ఆ ఆశ యూపెట్టిన తర్వాత మాత్రం నెక్స్ట్ తర్వాత నుంచి అసలు వచ్చే అవకాశమే లేదు ఎందుకంటే ఇవి జెన్యూన్ యాప్సే కాదు పూర్తిగా గ్యామ్లింగ్కి సంబంధించిన యాప్స్ ఇవి ఇందులో పెట్టుబడి పెట్టినా లేకపోతే మీరు ఆడినా మీ జీవితాలు నాశనం అవుతాయి ఇట్లా కష్టపడకుండా డబ్బు రాదు అనేది ప్లీజ్ దయచేసి గుర్తుపెట్టుకోండి అంటూ కూడా ఆర్టీసీఎండి సజ్జనార్ కూడా ఈ యూట్యూబర్లు అది వైజాగ్కి సంబంధించిన నాని కావచ్చు అట్లాగే ఇప్పుడు మన దగ్గర వచ్చేసి సూర్యాపేటకు సంబంధించిన ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో భయా సన్నీ యాదవ్ కూడా వీళ్ళు వీళ్ళిద్దరు కూడా ఇట్లనే ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి వాళ్ళు వాళ్ళ వీడియోలలో ప్రమోషన్ చేసిన దీంతో చాలా మంది కూడా ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు చాలామంది చనిపోతున్నారు మీరు యూట్యూబర్స్ మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటివి చెయ్యొచ్చా ప్రమోషన్ వైజ్గా మీరు ఇట్లాంటివి చేయొచ్చా ఇది నేరం అసలు ఇక్కడ మన దగ్గర ఈ యాప్సే ప్రమోట్ చేయడానికి వీల్లేదు ఇది చట్టరీత్యా నేరం కాబట్టి మీరు ప్రమోట్ చేయకండి ఇదేంటి అంటూ క్వశ్చన్ చేయడం చేయడం జరిగింది ఆయన ట్విట్టర్ వేదికగా సో దీనికి రెస్పాండ్ అయినటువంటి ఏపీకి సంబంధించిన పోలీసులు ఈ నాని ఎవరైతే ఉన్నారో ఆయన మీద చట్ట ప్రకారంగా నెల రోజుల క్రితమే ఆయన మీద చర్య తీసుకున్నారు అరెస్ట్ చేసిండ్రు ఆయన మీద కేసులు కూడా పెట్టడం జరిగింది ఆయన స్వయంగా వచ్చి సారీ కూడా చెప్పిండు నేను మళ్ళా ఇట్లాంటి తప్పు చెయ్యను అనేటువంటి మాట చెప్పిండు నెల రోజుల తర్వాత ఇప్పుడు నాని ఇష్యూ అయిపోయిన తర్వాత ఇప్పుడు యూట్యూబర్ మన దగ్గర ఎవరైతే ఉన్నారో ఈ భయ్య సందీప్ యాదవ్ అనేటటువంటి ఈయన సదీ యాదవ్ టిపీట్ భయ సన్నీ యాదవ్ అని ఎవరైతే ఉన్నారో యూట్యూ యూట్యూబర్ ఈయన మీద ఇప్పుడు చర్యలకు ఉపక్రమించారు సూర్యాపేటకు సంబంధించిన పోలీసులు ఆయన మీద పలు సెక్షన్ల మీద కేసులు కూడా నమోదైనవి అవి ఏంటంటే ఐటీ చట్టం రెండు వేలు రెండు వేల ఎనిమిదిలోని వన్ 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 ఆఫ్ టూ త్రీ వన్ ఎయిట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ సిక్స్ బై డబ్ల్యూ సిక్స్టీ వన్ ఆఫ్ టూ బిఎన్ఎస్ త్రీ దాని తర్వాత ఫోర్ టీఎస్ అండ్ సిక్స్టీ సిక్స్ ఆఫ్ సిక్స్టీ సిక్స్ ఆఫ్ డితో సహా అనేక సెక్షన్ల కింద ఇప్పుడు ఈయన మీద కేసు అయితే నమోదు చేయడం జరిగింది ఎందుకు యువతకు హాని కలిగించడంలో ఈ యూట్యూబర్ సన్నీ యాదవ్ ప్రమేయం ఉందని ఈ కేసులన్నీ నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తోంది సో ఎవరో ఒకళ్ళు మన దగ్గర నుంచి కూడా మాట్లాడడం ఆ తర్వాత ట్వీట్ చేస్తూ ఇగో ఇట్లా చట్టరీత్యా నేరానికి పాల్పడుతున్నారు వీళ్ళు సో దయచేసి వీటిని చూడండి వీళ్ళ మీద చర్య తీసుకోండి అని వీసీ సజ్జనార్ రిక్వెస్ట్ చేయడం ఆ తర్వాత పోలీస్ వ్యవస్థ కదలడం దాని తర్వాత చర్యలు తీసుకోవడం అయితే జరిగింది